హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు మంచు తెరలు మినీ ధారావాహిక ఎయిత్ ఎపిసోడు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. వాళ్ళ వంట మనిషి దుర్గమ్మ చెప్పింది, నిన్న ఉదయం పదింటికి అనసూయ సడన్గా ఒళ్ళెరగని జ్వరం వాంతులతో కళ్ళు తిరిగి పడిపోయి ఎంత పిలిచినా పలకలేదుట. ఆవిడ కంగారు పడి నాకు ఫోన్ చేసి చెప్పాలని రెండుసార్లు ట్రై చేసిందిట. నేను లిఫ్ట్ చేయకపోయేసరికి వేరే నంబర్తో చేసింది. అది అన్నోన్ నంబర్ కావడంతో ఎవరు చేస్తున్నారో అర్థం కాక లిఫ్ట్ చేశాను. ఆవిడ వెంటనే, బాబు మీరెవరో నాకు తెలియదు కానీ అనసూయమ్మ గారికి బాగా కావలసిన వాళ్ళని మాత్రం అర్థమైంది, అందుకే మీకు ఫోన్ చేస్తున్నాను. నేను వాళ్ళ ఇంట్లో వంట మనిషిని. అమ్మగారికి అస్సలు బాగోలేదు, పొద్దుటి నుంచి మూసిన కన్ను తెరవలేదు. నాకు చాలా భయంగా ఉంది. మీరు ఒకసారి వచ్చి ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని బ్రతిమాలింది. నాకు ముందు అనసూయే కావాలని అలా ఆమె చేత ఫోన్ చేస్తుందేమోనని డౌట్ వచ్చి, నాకెందుకు ఫోన్ చేస్తున్నావు, నేను ఆవిడకు నువ్వు నువ్వు అనుకున్నంత దగ్గర చుట్టానేం కాదు, తను మా కస్టమర్ అంతే, అయినా వాళ్ళింట్లో వాళ్ళంతా ఏమయ్యారు అంటూ విసుక్కున్నాను. ఇంట్లో రవిబాబు తప్ప ఎవ్వరూ లేరు బాబు, ఆ అయ్యగారు ఉన్నా లేనట్లే. మిమ్మల్ని గురించి అనసూయమ్మ ఎప్పుడు మంచిగా చెబుతుంటుంది. మీతో రోజు ఫోన్లో మాట్లాడడం కూడా చాలాసార్లు విని నేనే అలా అనుకున్నాను. పోన్లే బాబు, ఎవరైతేనే సాటి మనిషి కదా, పిలిస్తే పలికే దిక్కు లేదు. నేనేమో వేళకింత వండి పెట్టడం తప్ప ఏమి చేతకాని ముసల్దాన్ని. మీరే పెద్ద మనసు చేసుకుని కాస్త సాయం చేయండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది అని మరోసారి దీనంగా ప్రాధేయపడుతుంటే ఆ గొంతులో ధ్వనించిన భయం, కంగారు గమనించి ఆమె చెప్పేది అబద్ధం కాదని, అనసూయ భర్తకు కూడా ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందని అర్థమై అతని పరిస్థితి ఏంటో చూద్దామని వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. గేటు బయట నిలబడి ఆతుర్దాగా ఎదురు చూస్తున్న దుర్గమ్మ నన్ను చూడగానే రండి బాబు అంటూ నేరుగా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది. లోపలికి అడుగు పెట్టగానే భరించలేని దుర్వాసన. బెడ్ మీద అపస్మారక స్థితిలో ఉన్న అనసూయను చూడగానే నాకు భయమేసి వెంటనే మన ఫ్యామిలీ డాక్టర్ సురేష్కి రమ్మని ఫోన్ చేశాను. అతను వచ్చే లోపల నేను అడగకుండానే ఈ విషయాలన్నీ చెప్పి మేడ మీదకి తీసుకెళ్ళి మంచానికి అతుక్కుపోయి జాలి చూపులు చూస్తున్న అనసూయ భర్త రవిబాబును పరిచయం చేసింది.
ఉలుకు పలుకు లేకుండా జీవోత్సవంలా పడి ఉన్న అతన్ని చూస్తుంటే ఇలాంటి దుస్థితి పగవాళ్ళకు కూడా రాకూడదు అనిపించింది. దొరబాబులా ఉండేవాడు, మా అయ్యగారి జబ్బు పీల్చి పిప్పి చేసింది అంటూ కొంగుతో కళ్ళు తుడుచుకుంటున్న ఆమెను ఎలా ఊరడించాలో అర్థం కాక మౌనంగా తలూపి కిందికొచ్చి ఈగలు ముసురుతున్న రూమ్ని దుర్గమ్మ చేత క్లీన్ చేయించాను. పది నిమిషాల కల్లా డాక్టర్ వచ్చి మీజిల్స్ అటాక్ అయింది వీడికి, అవి దిగజారే వరకు నాలుగైదు రోజులు హై ఫీవర్ ఉంటుందని, అంతదాకా ఒకళ్ళు దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి మెడిసిన్స్ రాసిచ్చాడు. కానీ ఆ ఇంట్లో అలా చూసుకునే మనుషులే కరువయ్యారు. పాపం దుర్గమ్మ చాలా పెద్ద ఆవిడ, మేలుకొని ఉండగలదో లేదోనన్న డౌటు. అందుకే ఇక వేరే గత్యంతరం లేక నేనే నైట్ అంతా కనిపెట్టుకుని కూర్చుని తెల్లవారాక నిన్ను కూడా తీసుకుని ఒక గంటలో వచ్చేస్తానని చెప్పొచ్చాను. మధ్యలో నీకు ఫోన్ చేసి చెబుదామంటే నా మొబైల్లో ఛార్జింగ్ లేదు. వేరే నెంబర్తో చేద్దాం అనుకున్నాను, కానీ నేను లేనప్పుడు అన్నోన్ కాల్స్ వస్తే భయమేసి కట్ చేస్తానని చాలాసార్లు చెప్పావు కదా, అది గుర్తొచ్చి ఆగిపోయాను. అది సంగతి. అనసూయ గురించి భర్త చెబుతున్నంతసేపు చెవుల పగించి శ్రద్ధగా విన్న సుజాత నమ్మలేనట్లు చూస్తూ, అదేంటి వయసులో కాస్త పెద్దవాడైనంత మాత్రాన తాళి కట్టిన భర్తను ఆ స్థితిలో వదిలేసి ఇలా కార్లు షికార్లు కొట్టేందుకు అనసూయకు మనసులా ఊపుతోంది? ఇదంతా మతుండే చేస్తోందా? అయినా అంత స్థితిమంతురాలు కదా, ఇంటి నిండా నౌకర్లు చాకర్లు ఉంటారనుకుంటే ఒక ఆయా తప్ప ఇంకెవరూ లేరా అంటూ కళ్ళింత చేసింది. మధు అదోలా నవ్వేసి దుర్గమ్మగా అది కూడా చెప్పింది. లంకంత ఇంట్లో మగదిక్కు లేదన్న అభద్రతా భావం, దానికి తోడు అందరికీ తన డబ్బు మీదనే కళ్ళుంటాయన్న భయం. అందుకే నౌకర్లను పెట్టుకోకపోగా కన్న తల్లిదండ్రుల్ని తోబుట్టువుల్ని కూడా దూరం పెట్టి పాతికేళ్ల నుంచి నమ్మకంగా పనిచేస్తున్న తననొక్కదాన్ని భర్తని ఇంటిని చూసుకోవడానికి అవసరం కాబట్టి ఉండనిచ్చిందిట. ఇవన్నీ పక్కన పెడితే చివర్లో కొసమెరుపుగా అనసూయ గురించి ఒక మంచి మాట చెప్పింది. చేతికి అందిన డబ్బును చీరలు నగలు కోసం విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ పది మంది స్నేహితురాళ్లను వెంటేసుకుని సినిమాలు షికార్లు అంటూ తిరుగుతుంది తప్ప మనిషి నిప్పులాంటిదట. ఎన్నడూ మగాళ్ళకేసి కన్నెత్తి చూడడం కూడా చూడని ఆవిడ నా ఒక్కడితో తరచూ మాట్లాడడం, అప్పుడప్పుడు నా పేరు తన దగ్గర ప్రస్తావించడం వింతగా అనిపించేదిట. అందుకే అనసూయ సిక్కైన విషయం నాకు చెప్పాలని ఫోన్ చేసిందిట. వినడానికి తమాషాగా ఉంది కదూ అంటూ కనుబొమ్మలు ఎగరేశాడు.
సుజాత అవునన్నట్లు తలూపి, ఏ మాట కామాటే చెప్పుకోవాలి, అనసూయ పుట్టి పెరిగింది మంచి సాంప్రదాయ కుటుంబం అండి. అందుకే కాలి పారాణ ఆరకముందే భర్త అనారోగ్యం పాలైనా ఎంతో నిగ్రహంతో తప్పుదారి పట్టకుండా పరువు మర్యాదల్ని నిలబెట్టుకుంటోంది మెచ్చుకోలుగా అంది. నిజమే సుజా, ప్రతి మనిషిలోనూ పతనం వైపు మొగ్గు చూపే బలహీన క్షణాలెన్నో వస్తాయి. ఆ స్థితిలో మనసును నియంత్రించి మంచి దారిలో పెట్టగల రక్షణ కవచాలు తరతరాలుగా నరనరాల్లో జీర్ణించుకున్న సత్సాంప్రదాయాలే. అనసూయ విషయంలో అదే జరిగింది. అందుకు మనం ఆమెను అభినందించాల్సిందే. సరే, ఈ డిస్కషను ఇంతటితో ఆపేసి వెళ్ళి మంచి టిఫిన్ చెయ్యి, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. దుర్గమ్మ రాత్రి ఏదో పెట్టపోయింది కానీ నాకే ఆ వాతావరణంలో తినబుద్ధి కాక వద్దన్నాను. త్వరగా పని కానివ్వు, నేను పది నిమిషాలు పడుకొని లేస్తాను అనేసి మధు బద్ధకంగా కళ్ళు మూసుకున్నాడు. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.